నమస్తే అన్న, నీ పేరు ఏం పేరన్నా?
నా పేరు యేసు.
చేశానన్నా.
మేము వ్యాపారం చేస్తుంటాం సార్.
ఎద్దుల వ్యాపారం చేస్తుంటారా?
ఎద్దుల వ్యాపారం చేస్తుంటాం. మేము ఐజ సంతకు పోతాము, రాయచూరు సంతకు పోతాం, పెబ్బేరు సంతకు పోతాం.
ఈ ఎద్దు ఇప్పుడు అమ్మడానికి సిద్ధంగా ఉందా?
ఎద్దు ఒకటి కాదు సార్, ఇవి రెండు.
ఈ రెండు
ఇవి రెండు జత, ఇవి రెండు జత. ఇవి రెండు జత మంచి పనితనం గల ఎద్దులు ఇవి. ఇవి మూడు మూరలకి కొంచెం తక్కువ ఉంటాయి. ఎద్దులు సన్నగా ఉన్నా చాలా గట్టివి. గట్టివి అంటే పనితనంలో గట్టివి. నేను 70 కేజీలు ఉండా. నేను యాక్చువల్గా అంటే ఇవి నువ్వు నావి సొంతమేం కాదు, వ్యాపారం వేసుకొచ్చినాను. వాళ్ళ దగ్గర నేను గెడం కట్టి, వీటిని గెడం కట్టి, నేను ఒక గంట సేపట్లో గెడం కట్టి అవి ఎట్లా పోతావు ఏం లేదని చూసి తీసుకొని వచ్చిన.
తీసుకొని వచ్చినాం. ఇప్పుడు
ఎందుకంటే మనకి నమ్మకమైన రైతులు వస్తారు, అడుగుతారు అన్నమాట, పని కట్టి చూపిస్తావని అంటే. ఇప్పుడు మనకి వచ్చిందనమాట, ఉగాది పోయింది, ఇప్పుడు పనికాలం, అందుకనే పని భరోసా. ఇంతకుముందు పెద్ద పెద్ద కోడిదూళ్ళు తెస్తుంటే పనులు ఏంటివి అలాంటివి, అవి పని పోతున్నా లేదు. ఇప్పుడు మాకు ఎద్దులు కావాలి ఎద్దులు కావాలని అడుగుతున్నారు.
ఇప్పుడు మీరు ఎంత కొనుగోలు చేసినారు ఈ ఎద్దులని రెండు?
అందుకనే నేను 98,000కి తీసుకొచ్చిన వీటిని.
ఎంత?
98,000కి.
98,000 తీసుకొచ్చినారు.
98,000కి. నాకు ట్రాన్స్పోర్టు 1,500 వీడికి రానికే. ఇవి ఎక్కడ తెచ్చినానంటే ఇది బాపురం పక్కల ఓ తాండవ ఉంది, దాన్ని సింగినేట్ తాండా అంటారు. సింగినేట్ తాండాలో తీసుకొచ్చిన.
మరి ఇప్పుడు మీరు వ్యాపారం చేస్తుంటారు కదా, ప్రతి వారం వారం ఈ అమ్మనికి పోతారా, కొనుక్కుంటారు?
ప్రతి వారం పోతాము.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇది మరి సేద్యానం పెట్టుకున్నారా, అమ్మనికి పెట్టుకున్నారా?
మనకి అమ్మడానికి. మాకు ఇప్పుడు అమ్మడపోతే ఓకే, అమ్మడపోలేకుంటే మాకు పని ఉందని అంటే వీటితోనే పని చేసుకుంటాము.
ఉమ్, ఉమ్,
మళ్ళీ పని అయిపోయిన తర్వాత మళ్ళీ మార్కెట్ టైం వస్తే మార్కెట్కి తీసుకుపోతాము, మార్కెట్లో అమ్ముకుంటాము.
ఉమ్,
మళ్ళీ ఏమన్నా మాకు నచ్చినవి మంచివి సుడులు కరెక్ట్ ఉండాలా అవి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు ఎద్దుని కొనుక్కోవాలనుకుంటే ఎద్దుకుండే లక్షణాలు ఏమేమి ఉంటాయి? మీరు అవన్నీ ఒకసారి మాకు చూపించగలరా?
ఈ గూడసుళ్ళు అంటే ఇక్కడ ఉంటాయి గూడసుళ్ళు.
ఉమ్.
ఇది ఏలడబడింది ఇది తోలు.
ఆ.
దీనికి ఈ చెంప ఆ చెంప అంటే ఈ చెంప ఉండకూడదు, ఆ చెంప ఉండవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు అవతల యువతల రెండు దిక్కులు ఉంటే ఏం కాదు, కరెక్ట్.
ఏం కాదు. ఉమ్.
ఇది ఈ సుడి ఇది ఉందే ముడి పైన ఉండేది, ఈ భుజం లోపలికి ఇట్లా ఇరుక్కోకూడదు, ముడి పైన ఉండేది కరెక్ట్ ఉండాలి.
ఆ, ఉంది. ఉమ్. ఆ, కరెక్ట్ ఉండాల. ఉమ్.
దానికి ఇప్పుడు ఈడ ఉండేది కాదని ఇద్దరుగానే ఉందనుకో, ఇది బొడ్డి సుడికి వస్తుంది.
ఆ, అవునవును.
బొడ్డి సుడి అంటే పేరింపు. ఈడ తోక కాడ తేలుకొండ సుళ్ళు అనేది ఉంటాయి, ఆ సుళ్ళు ఉండకూడదు.
ఉమ్. ఆ, ఒకసారి చూద్దామా? ఉమ్.
ఈడ తోక కాడ, ఈ తోకకి ఈడ మధ్యన, తోకకి ఈ బుడిసికి మధ్యన ఉంటుంది, అట్లా ఉండకూడదు.
ఉమ్. అవునులే. ఉమ్. ఉమ్. గట్టి మాట్లాడు.
దాన్ని తేలుకొండ సుడి అంటారు.
ఉమ్.
దీనికి ఎటువంటి సుడులు తప్పులు లేవు.
ఇది మొత్తానికైతే మంచిగానే ఉంది. ఇప్పుడు దీని
బేడి సుడి అని అంటే, బేడి సుళ్ళు అంటే ఈడ మోకాలు కాడ ఉంటాయి సుళ్ళు, ఆట ఉండకూడదు.
ఉమ్. ఉమ్.
ఆడ ఉంటే కూడా మనకి బేడీలు వేసినట్లు అంట, ఏదో రూపకంగా మనము వెళ్ళిపోతామట పోలీస్ స్టేషన్లకి బేడీలు వేసుకొని.
ఉమ్. ఉమ్. టుట్.
గంప సుడి అంటే ఆడ రెండు కొమ్మలకి మధ్యన ఆడ కింద ఆడ పుచ్చన గుంతలో ఉంటుంది, ఆ సుడి ఉండకూడదు.
అవునవును. ఉమ్.
మన దగ్గర ఎలాంటి తప్పులు లేనివి తీసుకొని వస్తాం, మంచిగా ఉంటాయి పసులు, మంచి గ్యారంటీ పసులు.
ఉమ్. ఉమ్. పసులైతే మంచిగా ఉంటాయి. ఇప్పుడు 98,000 తీసుకున్నారంటారు కదా,
నాకు 98,000 అన్నవి ఇవి.
ఇప్పుడు మరి ఎంతకి అమ్మాలనుకుంటున్నావు?
ఎంత మాము కూలోళ్ళము, మాకు ఎంత 2,000 3,000 మాకు లాభం వచ్చిందంటే అయిపోయి. మాది మాము తెచ్చిన రేటే కాదని ఒక 2,000 3,000 వచ్చిందంటే ఇచ్చేస్తాం అంతే.
అంతే.
మాకేం 10,000 20,000 రావు.
ఉమ్.
10,000 20,000 వచ్చేది అప్పుడు జమానాలా వస్తున్నాయి. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు వ్యాపారస్తులైనారు, రైతనే వ్యాపారస్తుడైపోయినాడు.
ఉహు.
వ్యాపారస్తును అప్పటి నుంచి చేసిన వ్యాపారస్తులనే మింగేసినారు రైతులు.
ఉమ్.
ఇప్పుడు రైతనే పెద్ద వ్యాపారస్తుడైనాడు అన్నమాట.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు దీని వయసు వచ్చేసి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంది?
దీని వయసు అంటే సుమారుగా దీని వయసు ఉంటే 3 సంవత్సరాలు, 3, 3.5 సంవత్సరాలు ఉంటుంది ఇది.
అంతే.
అంతకుమించి లేకుంటుంది.
ఇప్పుడు మీరు సేద్యానం కట్టినారా? ఎట్లా పోతాయి ఎద్దులు?
సేద్యనము మా పొలంలో ఏం కట్టలే, మాకు ఎందుకంటే పని లేదు కాబట్టి.
ఉమ్. ఇప్పుడు ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి.
మేము తీసుకొచ్చే కాడ ఆడ వాళ్ళ దగ్గర ఈ ఎద్దులు అక్కడ రైతు దగ్గర ఉన్నప్పుడు మేము పని కట్టి చూసినాం, అవి ఏ విధంగా పోతావు అనేది.
అవులే, అక్కడ కట్టి చూసినారు మొత్తం. బాగోతున్నాయా?
అక్కడ కట్టిన అక్కడ మాకు నచ్చిన దానికే తీసుకొచ్చిన.
ఉమ్.
మీరు వ్యాపారస్తులు కదా, మీరు ఇంకా కొనుక్కుంటారు, అమ్ముతుంటారు కదా, మీరు సంప్రదించాలనుకుంటే ఏ విధంగా సంప్రదించవచ్చు?
ఏ విధంగా అంటే ఇప్పుడు లాంగ్లో ఉంటే, ఇప్పుడు నువ్వు వీడియో తీసినావు కదా, ఈ వీడియో రూపకంగా వాళ్ళకి ఎద్దు నచ్చిందంటే ఫోన్ చేయవచ్చు. ఫోన్ చేసి మేము అడ్రస్ చెప్తాం. లేదంటే మాకు ఈ చుట్టుముట్టు ఏరియాల వాళ్ళు అయితే ఏం లేదు, డైరెక్ట్ వస్తారనమాట. పలానా అడ్డలో ఎద్దులు ఉంటావని. వాళ్ళకి నచ్చిందంటే తీసుకొని పోతారు, నచ్చకుంటే ఊరికి వెళ్ళిపోతారు. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఫోన్లు చేస్తారు. ఫోన్లు చేసి అవు ఫోన్ల ద్వారా ఉన్నాయంటే ఉన్నామంటాం.
మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి. ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే కనుక కాల్ చేయండి, మీకు నచ్చితే కనుక. ఒక టైంపాస్ మాత్రం చేయకండి. మీకు ఎద్దులు చూసి ఒకవేళ మీకు నచ్చినట్టయితే మీరు కొనుగోలు చేసుకోవచ్చు. ఇంకా అన్నవారు ఉన్న జెన్యున్గా చెప్తున్నారు కాబట్టి దీంట్లో ఎలాంటి మోసం అయితే ఏం లేకుంటుంది. ఒకసారి మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
63 00 63 7378.
63 00 63 7378.
మన దగ్గర ఎప్పటికీ గ్యారంటీ మాలే ఉంటుంది. ఒక్క జత కాకోక మంచి ఒరిజినల్ అనమాట. గ్యారంటీ ఇక్కడ వచ్చిందంటే కూడా ఏదో ఒకటి మన దగ్గర అన్ని గుడిసెల మొత్తం సోమాన్ ఐటమ్స్ మొత్తం ఉన్నాయి. దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఏదో ఓ పొలంలో కట్టి చూపి అంటే కూడా కట్టి చూపించి వాళ్ళకి నచ్చితేనే తీసుకోపోవచ్చు.
ఓకే, thank you అన్న. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ ఎద్దులు అయితే మరి సేద్యానికి అయితే అమ్మడానికి అయితే మరి రెడీగా ఉన్నాయి. ఈ రెండు ఎద్దులు చాలా మంచిగా ఉన్నాయి. మాకైతే చూసాను బట్టి ఎలాంటి ఫొరాక్ అయితే ఏం లేదు. ఎద్దులకు ఉండే లక్షణాలు మాత్రం అన్నీ కరెక్ట్ ఉన్నాయి.
ఈ కులం కూడా వందర కులం అంటారు.
ఈ కులం ఏదంటారు? వందర కులమా?
వందర కులం. చూస్తే చిన్నగా ఉంది కానీ చాలా గట్టివి.
గట్టివి.
2 గంటల మధ్యాహ్నం 2 గంటల వరకు కొడితే కూడా వెనక్కి వచ్చేటివి కాదు.
వెనక్కి వచ్చేటి మాత్రం కాదు. ఓకే అండి, సేద్యానం పనికైతే బాగా మనకి యూజ్ అవుతుందని అంటున్నారు అన్నగారు. అయితే అక్కడైతే చూసినారు కాబట్టి అక్కడ చూసే మరి 98,000కైతే కొనుక్కోవడం అయితే జరిగింది. ఒకవేళ మీకు కావాలనుకున్న వాళ్ళు మీరు కాల్ చేయండి ఈ నెంబర్కి. ఈ డిస్క్రిప్షన్లో ఒకసారి ఇస్తా అన్న పేరు, మొబైల్ నెంబరు గాన. ఓకేనా ఫ్రెండ్స్?